నా పేరు అలీ ఖాన్. నేను 98-99 బ్యాచ్లో ఒక స్టూడెంట్ని. ఇక్కడ వచ్చిన మన ఫ్రెండ్స్ అందరికీ చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళని కలుసుకోవడము చాలా సంతోషంగా ఉంది. మేము అప్పట్లో చాలా అల్లరి చేసేవాళ్ళము. ఎస్పెషలీ ఒక 10 మంది చాలా అల్లరి చేసేవాళ్ళము. దానిలో మన గౌస్ బాషా ఉన్నాడు, మా ఆంధ్రజ్యోతి విలేకరి కేహెచ్ బాబ్జాన్ ఉన్నాడు, రెడ్డి శేఖరు, రమేష్, మస్తాన్ షా, ఖాదరు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు బాబ్జాన్, 99 బ్యాచ్. మేమంతా ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ మొత్తం అంతా మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ కలుసుకొని, అప్పుడు అంటే చదువుకున్న సమయంలో మేము చేసిన అల్లరి పనులు, మేము సార్లతో మా కమ్యూనికేషన్ ఎట్లా ఉండింది మొత్తం అంతా ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి చర్చించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము మా ఫ్రెండ్స్ అంతా మేము భవిష్యత్తులో కానీ ఇలాగే ఉంటామని, ప్లస్ ఈసారి నెక్స్ట్ టైం కుటుంబాలతో సహా వచ్చి కలిసి బాగా సంతోషంగా ఉంటామని తెలియజేసుకుంటాను.
నా పేరు రమేష్ కుమార్ అండి. నేను చెన్నై నుంచి వస్తున్నాను. నేను ఈ ZP high school mulakalacheruvu ఈ స్కూల్లో 98, 99, 10th వరకు కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నాలాగే చాలామంది నాకన్నా ముందు అంటే చాలా ఒక 4-5 ఇయర్స్గా 90s నుంచి 2000 అండ్ ఈవెన్ లేటర్ వరకు చదివిన వాళ్ళందరిలో ఈ 10th class batch అంతా మనం దగ్గర దగ్గర 27 సంవత్సరాల తరువాత ఈరోజు ఇక్కడ కలుసుకుంటున్నాం అనమాట. ఇది ఎక్స్క్లూజివ్గా మా యొక్క బ్యాచ్ మాత్రమే మేము ప్లాన్ చేసుకున్న ఒక ఈవెంట్ ఇది ఎక్స్క్లూజివ్గా. ఇందులో చాలామంది ఇక్కడ ములకల చెరువులో చదువుకున్న మా ఫ్రెండ్స్ చాలామంది వాళ్ళే వాలంటీర్గా ముందుకు రావడము, ముందుకు వచ్చి అందరినీ కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే మేము ఒక్క ప్లేస్లో లేదు, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి అండ్ అక్రాస్ ఇండియాలో మల్టిపుల్ ప్లేసెస్ నుంచి అందరినీ కోఆర్డినేట్ చేసి ఈరోజు ఇక్కడ తీసుకురావడం చాలా పెద్ద విషయం అనమాట. ఇది ఎట్లా చూస్తాము అని అంటే it's not just a reunion. ఇది ఎట్లా ఉంది అని అంటే మేము ఆల్రెడీ ఒక వాట్సాప్ గ్రూప్లో ప్రాక్టికల్గా చెప్పాలంటే ఒక ఎవరన్నా చదివి కంప్లీట్ చేసి 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత కనెక్ట్ అవ్వడం చాలా డిఫరెంట్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్స్లో వాళ్ళు లీన్ అయిపోవడం తర్వాత కనెక్ట్ అవ్వడం చాలా కష్టం. కాకపోయినా 27 సంవత్సరాలుగా మాలో ఇంతమంది ఒక కమ్యూనికేషన్లో ఒక ఛానల్లో కనెక్ట్ అయి ఉండడము, నేరుగా మేము ఈరోజు చూసుకోవడం చాలా పెద్ద విషయం. అందులో ఒకరినొకరు చూసుకోవడంలో What I feel is ఎవరికి ఎవరు కొత్తగా కనిపించలేదు. ఎందుకంటే అప్పుడు యూనిఫామ్లో ఎట్లయితే చూసుకుంటున్నామో ఈ రోజు కూడా ఒక్కొక్కరు వేరే వేరే పొజిషన్లో ఉన్నారు, వేరే వేరే లొకేషన్స్లో ఉన్నారు. అది ఏది బ్యారియర్స్గా లేకుండా now we are all again back to school అనమాట. అప్పుడు ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే అందరినీ చూడడం, మాట్లాడడం, మెమరీస్ని జ్ఞాపకం తీసుకోవడం. So it is definitely a wonderful opportunity. I think ఇలా ఎవరైతే ఉన్నారో అలా వేరే వేరే గ్రూప్స్, మల్టిపుల్ స్కూల్స్లో ఇలా ఉన్నవాళ్ళు ఇలాంటి ఒక సందర్భాన్ని తీసుకుని మీరు కూడా ఒక యూనియన్ లాగా ఫామ్ చేసుకుని, ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని మళ్ళీ కలిసి ఉండడంతో మనం మనల్ని మనం లెర్న్ చేసుకోవచ్చు. ఇంకా మనకు మనం సపోర్ట్ చేసుకోవడానికి కానీ ఇంకా ఈ యూనియన్ ఇంకా స్ట్రాంగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. I think I feel extremely blessed, extremely happy. అందరికీ ఒక మా యొక్క టీమ్ మెంబర్స్, మా ఫ్రెండ్స్ అందరి తరపున మేము అందరికీ చెప్పేది ఒకటేమంటే, we are all, it's not just reunion, it is absolutely we are reconnecting again, because మా యొక్క థాట్స్ని షేర్ చేసుకుంటున్నాం అనమాట. We are so happy meeting after 27 years. Thank you.
నేను నసీబ్ జాన్, నా బ్యాచ్ 1998-99. మేము ఈరోజు అంతా ఇక్కడ మా బ్యాచ్ అంతా కొన్ని 27 ఇయర్స్ తర్వాత కలుసుకుంటున్నాము. అందరూ ఎక్కడెక్కడో ఏదో పనుల్లో వాళ్ళ వాళ్ళ వర్క్స్తో వాళ్ళ ఫ్యామిలీస్తో బిజీగా ఉన్న అందరూ టైం తీసుకొని మేము పిలవగానే పర్సనల్గా వచ్చి కలిసినందుకు అందరికీ పేరు పేరున thanks. ఆ తర్వాత ఈ అరేంజ్మెంట్ లోకల్గా ఉండి చేసిన మా ఫ్రెండ్స్ అందరికీ, ఖాదర్కి, కేహెచ్ భయ్యాకి, కేహెచ్ బాబ్జాన్కి, అలీఖాన్కి, గౌస్ బాషాకి, లోకల్గా ఉన్న బాలాజీ, శంకరాకి, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉండి అందరూ సపోర్ట్ చేసి మేము టయానికి వచ్చినా మమ్మల్ని తిట్టుకోకుండా టయానికి రిసీవ్ చేసుకొని అందరినీ కలిసి ఇట్లా గెట్ టు గెట్ చేసి ఈ ప్రోగ్రామ్ చేసి టీచర్స్ని కలిసి దీన్ని ఈ విధంగా ప్లాన్ చేసిన దానికి వాళ్ళకి అందరికీ thanks. మళ్ళీ మళ్ళీ వీళ్ళందరూ వాళ్ళ పిల్లలతో వాళ్ళ పిల్లలతో ఇలా కలుస్తూ వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న వాళ్ళకు కూడా ఇలానే గైడ్ చేయాలని, వాళ్ళు ఫ్రెండ్షిప్తో ఉండడమే అన్ని రిలేషన్స్ కంటే కూడా the best relation is friendship. అందులో ఎలాంటి కోపాలు ఉండవు, స్వార్థాలు ఉండవు, ఓపెన్ మైండెడ్గా ఉంటారు, ఏదైనా చెప్పుకోగలుగుతారు. కాబట్టి ఫైనల్గా అమ్మ, నాన్న, తల్లి, బిడ్డ ఎంతమంది ఉన్నా, వైఫ్ హస్బెండ్ ఉన్నా కూడా the friend is the best friend అన్నిటికంటే కూడా. ఓకేనా? అందరికీ ఇలానే కలుసుకుంటూ హ్యాపీగా చదువుకోవాలని, అందరూ హ్యాపీగా అన్నీ షేర్ చేసుకుని వాళ్ళ ప్రాబ్లమ్స్తో చిన్న చిన్న విషయాలకే మనస్తాపాలు చెప్పి మనస్తాపాలు చెంది చిన్నగా అయిపోకూడదని, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని వారి ప్రాబ్లమ్ని కూడా చిన్నది చేసుకొని హ్యాపీగా బతకాలని, దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని 100 ఇయర్స్ వచ్చిన కాటికి బతకాలని, హ్యాపీగా ఉండాలని అందరూ సంతోషంగా కోరుకుంటున్నాను. అందరూ బాగా సెటిల్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
మా 10th class batch వాళ్ళందరూ కలసడం చాలా సంతోషంగా ఉంది. ఎవరికి మేము అప్పుడు చాలా అతి పనులు ఎక్కువ చేసినాము, కానీ ఇప్పుడు
ఇప్పుడు చేస్తున్నాము. సాయంత్రం
కానీ ఇప్పుడు ఎవరికేం కష్టం వచ్చినా ఏమన్నా వచ్చినా కూడా ఒకరికొకరన్నీ ఆదుకుంటామని ఈ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నా.
నా పేరు గౌస్ బాషా. నాది 1990, 98, 99 బ్యాచ్. నాకు ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. మొలకలచెరువు హై స్కూల్లో నాతో పాటు బయట నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది.
మేము ఇక్కడే 98, 99 10th class batch. మేమంతా ఒకసారి 25 సంవత్సరాల తర్వాత అంతా కలుసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏమంటే మేము ఎంత అల్లరి చేసేవాళ్ళము అంత చదివేవాళ్ళము. మా ఫ్రెండ్స్ చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు చూస్తుంటే.
10th ఒకసారి ఫెయిల్ రా, మళ్ళీ పాస్ అయినావు.
లేదు, అంటే మేము చాలా అతి చేసేవాళ్ళము, కాకపోతే చదువులో కూడా అంతే ఇంటెలిజెన్స్ చూపించేవాళ్ళము. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మేము కలిసి కలవడము. ఈ నెక్స్ట్ టైము ఇంకా ఎవరెవరు మిస్ అయినారో వాళ్ళంతా కలుస్తారు, అంతా కాంటాక్ట్ చేస్తున్నాము.